Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం బెంగళూరు నేషనల్ హైవే ఫేసింగ్ వెంచర్లో అయితే ఉన్నాము. జడ్చర్ల న్యూ బస్ స్టాండ్కి జస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో, అమర్ రాజా IT కంపెనీకి ఒక మూడు కిలోమీటర్లు, అలానే పోలేపల్లి ఎస్ఈజెడ్కి అయితే మనకు ఇక్కడి నుంచి ఒక ఐదారు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్నాము. ఓవరాల్గా చూసుకుంటే మనం ముడా ఏరియాలో ఉన్నాం. ముడా అంటే మహబూబ్ నగర్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలో మన శంషాబాద్ ఎయిర్పోర్ట్కి జస్ట్ ఒక యాభై కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉన్నాం ఫ్రెండ్స్. మీరు చూడండి, ఇది మొత్తం కూడా ఆల్రెడీ ఫుల్లీ డెవలప్డ్ వెంచర్ అనమాట. రెరా అప్రూవ్డ్ వెంచర్ ఇది. మీరు చూడండి, మొత్తం కూడా C C roads, underground drainage, electricity, ఇక మీరు చూసుకుంటే చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, అక్కడ దూరంగా ఓవర్ హెడ్ ట్యాంక్ కూడా అబ్జర్వ్ చేయొచ్చు. సో ఇలా మీరు చూసుకుంటే కనుక మొత్తం ప్లాంటేషన్ అయితే ఎక్సలెంట్గా చేశారు. ఇందులో పార్కు కనుక చూసినట్లయితే ఒక ఏడెనిమిది ఎకరాల్లో చాలా అద్భుతంగా ఉంటుంది. రోడ్లన్నీ కూడా నలభై ఫీట్ల రోడ్లు అయితే ఇవ్వడం జరిగింది. సెంటర్లో అయితే ఎనభై ఫీట్ల రోడ్లు ఉన్నాయి. సో ఇక్కడ నుంచి చూసుకుంటే మనకు నంబర్ వన్ ప్లాట్ అయితే మీరు చూడొచ్చు ఇక్కడ. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ఏదైతే స్టోన్ కనబడుతుందో ఈ స్టోన్ క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ నుంచి ఆ ఎండింగ్లో ఒక స్టోన్ ఉంది, అక్కడ ఒక స్టోన్ ఉంది, ఇక్కడ ఒక స్టోన్ ఉంది. ఇది థర్టీ త్రీ ఫిఫ్టీ సైజులో నూట ఎనభై మూడు గజాల ఎక్సలెంట్ ప్లాట్ అనమాట. ఇల్లు కట్టుకోవడానికి number one site. So already మనకి ఇక్కడ వచ్చేసి ఫైనల్ అప్రూవల్ కూడా అయిపోయింది అనమాట. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఇందులో కానీ ఇల్లు కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయితే ఇరవై ఇరవై ఐదు వేల వరకు వెళ్ళిపోతుంది ఖచ్చితంగా. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో వెంటనే నంబర్ కాల్ చేయండి. చాలా అర్జెంట్ ఉంది ఈ ప్లాటు. Thank you friends.